ఫలించిన సందర్భంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేక సంవత్సరాలుగా దాదాపు 3 దశాబ్దాల పాటు జాతి ఎదుర్కొంటున్నటువంటి అన్యాయం పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాటం చేసి ఈరోజు తన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకున్న శుభ సందర్భంగా జాతికి వచ్చినటువంటి మేలుని ఈరోజు మనందరం కూడా చర్చించుకోవాలి, తెలుసుకోవాలన్నటువంటి లక్ష్యంతో మండలంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులందరూ కలిసి ఆగస్టు 1వ తేదీ మాదిగ జాతిలో చరిత్రలో నిలిచిపోయే విధంగా నిజమైనటువంటి స్వాతంత్రం మాదిగ జాతికి ఎప్పుడు వచ్చింది అంటే 1వ తేదీ ఆగస్టు 2024వ సంవత్సరం అనేది మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎందుకు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అనంటే, గత 30 సంవత్సరాలుగా ఈ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించినటువంటి ఒకే ఒక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు ఎంతో మంది విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉండడం కారణంగా ఆ యొక్క వర్గాలకు న్యాయం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ యొక్క ఉద్యమ పంథాన్ని ఎన్నుకున్నారు. ఈ ఉద్యమ ఫలితంగా మన జాతిలో వేల మంది నాయకులుగా తయారైనటువంటి చరిత్ర ఏదైనా ఈ కులానికి ఉన్నదనంటే అది ఒక మాదిగ జాతి కులంలో మాత్రమే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో 4 సంవత్సరాల కాలం పాటు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరిగితే ఆ యొక్క వర్గీకరణ ఫలితంగా 40,000 ఉద్యోగాలు కేవలం 4 సంవత్సరాల కాలంలోనే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ యొక్క ఆలోచనతోనే ఈ యొక్క వర్గీకరణ కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు భుజస్కంధాలపై వేసుకొని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలతో ఒప్పించి, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను మెప్పించి ఈరోజు తన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చి మన బిడ్డల భవిష్యత్తుకు ఒక కానుక ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఆ మహనీయుడు ఈ యొక్క వర్గీకరణ సాధించకపోయి ఉండి ఉంటే గత 67 సంవత్సరాలు స్వాతంత్ర భారతదేశంలో మనం ఎట్లాగా ఉంటామో ఇప్పటికే అలాగే ఉండేవాళ్ళం. కానీ ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఈ రోజు మాదిగ జాతిలో ఒక వెలుగును నింపింది. ఆ యొక్క వర్గీకరణతో ఈరోజు మనలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఉద్యోగాలకు కానీ అది ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఆ యొక్క వర్గీకరణ ఫలాలను మన మండలంలో అనుభవించినటువంటి వాళ్ళు చాలా మంది ఇప్పటికే ఉన్నారు. ఇక భవిష్యత్తులో కూడా ఆ యొక్క వర్గీకరణ ఫలాలను మనమే ప్రత్యక్షంగా చూడబోతా ఉన్నాం. మన బిడ్డలకు ఈరోజు అది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ యొక్క లక్ష్యంతోనే ఆ మహనీయుడు మనకు సాధించి పెట్టినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని మన జాతి ప్రజలందరికీ తెలియజేయాలన్నటువంటి ఆలోచనతోనే పెద్దలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకొని మండలంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ నాయకులందరూ కూడా చాలా ఒక 3-4 రోజుల నుంచి శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు అన్న లక్ష్మణ్ గారు మాట్లాడబోతారు.
వచ్చిన నా కులస్తులు, నా జాతి పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు పెద్దలు, జాతిలో జన్మించిన అందరికీ 5 విషయాలు చాలు. ఇది వర్గీకరణ కావడం అనేది మీ భాషలో చదువుకున్న పిల్లలకు, చదువుకునే వాళ్లకు, ఉద్యోగస్తులకు ఇది చాలా వర్గీకరణ అనేది జనాభా ప్రాతిపదిక పైన ఉద్యోగాలు కానీ, చదువుకునే పిల్లలకు సీట్లు కానీ రావడానికి ఇది వర్గీకరణ కానంత వరకు మనకి ఇబ్బందులు ఉండేటివి. ఈ వర్గీకరణ కావడానికి 1994లో జూన్ 7వ తేదీ మహానుభావుడు మందకృష్ణ ఒక 20 మంది పిల్లలు ఒక మాదిగ దొడ్లో కూర్చొని, నా జాతి బిడ్డలు చదువుకుంటే ఉద్యోగాలు రావు, సీట్లు రావు, ఎందుకు ఈ సమస్య జరుగుతుందని ఆయన అంతకుముందు ఒక సంవత్సరం అంతా పెద్ద పెద్ద ఆఫీసర్లను అడిగి ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎంఆర్పిఎస్ సంఘం అనేది ఏర్పాటు చేయాలి. మాదిగ దండోరా రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఒకటి ఏర్పాటు చేసి ఒక 20 మందితో కదిలినాడు. ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే జిల్లాలో 20 మందితో మొదలుపెట్టిన ఆయన కళ, ఆయన కళ కంటే ఆయన ఎన్నో అవమానాలు, ఎన్నో సంఘటనలు, ఎన్నో రాజకీయ కుట్రలు చేసి ఆయన్ని ఇబ్బంది పెడితే 32 సంవత్సరాలు వెనుకు తిరగకుండా తన జాతి శ్రేయస్సు కోసం మాదిగ జాతి బిడ్డలు, మాదిగ కులస్తులందరూ ఐక్యతగా ఉండి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ బిడ్డల తరాలు బాగుండాలనే ఉద్దేశం కోసం ఎస్సీ వర్గీకరణ కావాలని ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు చుట్టూ తిరిగినాడు. అందులో మీరు, మేము అందరము కష్టపడి ఎన్నో పాదయాత్రలు, నిరసనలు, పోలీస్ స్టేషన్లు, ఇందులో ముఖ్యంగా ఒక 8 మంది అమరవీరులైనారు. వాళ్లకు మనం అంకితం ఈ వర్గీకరణ అనేది. ఎందుకంటే పెట్రోల్ పోసుకొని మన జిల్లాలోనే ఫస్ట్ తెల్లబండ్ల రవీణ తాడిపత్రి జిల్లాలో ఒక అతను కలెక్టర్ ఆఫీస్ ముందర చనిపోయినాడు. ఇంకా మల్లయ్య, ఇంకా నరసింహులు వాళ్ళు పురుగుల మందు తాగి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటే అప్పుడున్న గవర్నమెంట్ కాపాడింది వాళ్ళు. అంటే ఈడ ఈ వర్గీకరణ కోసం ఊరికేం రావట్లేదు. 1947లో స్వరాజ్యం అయితే ఎట్లొచ్చిందో ఈ 32 సంవత్సరాల్లో ఈ స్వరాజ్యం రావడానికి ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన ఎన్నో బాధలు నోర్చుకుంటే వర్గీకరణ వచ్చింది. ఈ వర్గీకరణ రావడంతో మనకు రేపు తరాలకు పిల్లల చదువులు కానీ, ఇంజనీర్లు, మెడిసిన్ డాక్టర్లు కానీ, కాలేజీలో సీటు కానీ, విద్యా ఉద్యోగాల్లో అన్నిటికీ చాలా ఉపయోగపడుతుంది. ఏంది వర్గీకరణ అంటే ఏమో మనకి ఏం తెలియదు అనుకుంటే లేదు. ఇది రాబో తరాలకు పెద్ద మనకు గొప్ప వరం ఇది. అందులో భాగంగా ఆయన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు తిరిగితే ఒకటి 1998 నుంచి 2004 వరకు వర్గీకరణ అయింది, మనకు ఎస్సీ వర్గీకరణ అయింది. అప్పుడు ఆ వర్గీకరణ అయితే విద్యా ఉద్యోగాల్లో ప్రమోషన్లో సీట్లు వచ్చాయి. మన వాళ్ళు చాలా మంది ఉద్యోగస్తులు అయినారు అప్పుడు. ఆ వర్గీకరణ ఇప్పుడు పూర్తి స్థాయి